Ravi ENV engineering పట్టభద్రులు. చాలా కాలం బహుళజాతి సంస్థల్లో ఉన్నతోద్యోగిగా పనిచేశారు. స్మార్ట్ ఫోన్స్ తొలి రోజుల్లో వాటి తయారీలో తమ వంతు పాత్రను పోషించారు. కొంతకాలం భారతీయ రక్షణ శాఖలో శాస్త్రవేత్తగా పనిచేశారు. ప్రస్తుతం ఉద్యోగం నుండి స్వచ్ఛందంగా విరమించి స్టాక్ మార్కెట్లో ట్రేడర్గా కొనసాగుతున్నారు. రవిగారికి అనేక విషయాల పట్ల ఆసక్తి ఉంది. వాటిలో ముఖ్యమైనవి బౌద్ధం, జిడ్డు కృష్ణమూర్తి తత్వం, వివిధ దర్శనాలు, చరిత్ర, మొబైల్ టెక్నాలజీ, సాంప్రదాయ తెలుగు కావ్యాలు, ముఖ్యంగా ప్రబంధ కావ్యాలు, సినిమాలు, ఇలాగా మరికొన్ని విషయాలు. సంస్కృత భాషలో దూరవిద్య ద్వారా ఆచార్య పట్టాను పొందారు. సంస్కృత నాటక సాహిత్యం మీద కృషి చేశారు. మాఘ కవి వ్రాసిన శిశుపాలవధం నాటకంలోని 2 సర్గలకు తెలుగు వ్యాఖ్యానం వ్రాశారు. సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారి అమోఘ రచన శ్రీనివాస ప్రబంధంలోని 100 పద్యాలకు తెలుగు వ్యాఖ్యానం వ్రాశారు. ఈ వ్యాఖ్యానాన్ని పుట్టపర్తి కుటుంబం వారు పుస్తకంగా ప్రచురించారు. రవిగారు వ్యక్తి వేరు, ఆసక్తులు వేరు అన్న అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఆ విధంగా తమకు ఆసక్తి ఉన్న విషయాలపై విమర్శలను, సమీక్షలను పేరు ప్రఖ్యాతల కోసం కాక వస్తునిష్టతో వ్రాశారు. రవి వ్రాసిన వ్యాసాలను ఇంద్రచాపం అన్న వారి బ్లాగ్లో చదవవచ్చు. ఇంద్రచాపం బ్లాగ్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. రవి తన చిన్నప్పుడు పాఠశాలలో సంస్కృతం చదువుకున్న కారణాన చరిత్రను పాఠ్యాంశంగా చదువుకోలేదు అని అంటూనే ఆ తరువాత స్వీయ ఆసక్తితో ఆర్య వలసలు, అశోకుడిపై అధ్యయనం చేశారు, చేస్తూనే ఉన్నారు. గత 70 ఏళ్లుగా మనం చదువుకుంటూ పిల్లలకు చెబుతూ వస్తున్న ఆర్యవలస సిద్ధాంతాల వెనుక ఉన్న హిపోక్రసీని యువత అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఫేస్బుక్లో చలో భరత్ ఖండ్ అన్న శీర్షికతో వ్యాస పరంపరను వ్రాస్తున్నారు. ఈ వ్యాసాలను పాడ్కాస్ట్లుగా అందిస్తామని అన్వేషి అడిగినదే తడవుగా అంగీకరించిన రవిగారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి రవిగారితో కలిసి మనం కూడా చలో భరతఖండ్ అంటూ చరిత్రలోకి ప్రయాణిద్దామా? సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథాపూర్వే సంజనానాముపాసతే సమానో మంత్రః సమితిః సమాని సమానం మనః సహా చిత్తమేషాం. కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుదాం, కలిసి అభిప్రాయాలను పంచుకుందాం. ఎలా అయితే దేవతలు మొదటగా తమ హవిస్సుల్ని సమానంగా పంచుకున్నారో అలాగే ఐకమత్యం చూపుదాం. మన కూటమి, ఉమ్మడి ఆలోచన, మన మనసులు ఏకాభిప్రాయంతో ఉండాలి.
నా ఫోన్ విచిత్రంగా కూసింది. అది వాట్సాప్ కూత. కాల్ చేసింది ఓ సాఫ్ట్వేర్ కంపెనీ స్నేహితుడు. ఏదో తన ప్రెజెంటేషన్ కోసమని వేదవాక్యాలు కొన్ని కావాలని కాంటెక్స్ట్ చెప్పి మరీ అడిగాడు. నిజానికి అలా వేదవాక్యాలను చెప్పే తాహతు నాకు లేదు. యాదృచ్ఛికంగా అప్పుడే శ్రీ పుల్లెల రామచంద్రుడు రాసిన హిందూయిజం అన్న వ్యాసం చూస్తూ ఉంటే పాడ్కాస్ట్ ప్రారంభంలో చెప్పిన వాక్యాలు కనిపించాయి. అవే వ్రాసి పంపాను. అవి అతనికి ఉపయోగపడి ఉంటాయని అనుకుంటాను. కాల్ ముగిసిన తర్వాత ఆలోచనలో పడ్డాను. అతను నన్నే ఎందుకు ఈ వేదవాక్యం కోసం అడిగాడు? మనకు సంస్కృతం వచ్చిన వ్యక్తి ఎవరైనా తెలిస్తే అతడితో బహుశా మనం ఇలాంటివే అడుగుతాం. ఒక పండితుడు ఎవరైనా కనిపిస్తే అతని పాండిత్యంలో మనకు ఒక సమాధానం దొరుకుతుందని అనుకుంటాం. ఇది సహజం. అయితే చాలా విచిత్రంగా ఒక సబ్జెక్టు చదువుకొని ఆ సబ్జెక్టును దాని నేపథ్యంతో, దానికి ఉన్న సెన్సిబిలిటీస్తో కాక విచిత్రమైన వేరే దృక్పథంతో చూస్తారన్నది ఈ మధ్య నాకు తెలుస్తున్న కొత్త విషయం. అలా ఒక విషయాన్ని ఇంకొక పర్స్పెక్టివ్లో చూసే వారిని రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకరు లింగ్విస్టులు, అంటే భాషా శాస్త్రవేత్తలు, రెండవది కమ్యూనిస్టులు. ఈ ఇద్దరికీ ఉన్న ఒక కామన్ లక్షణం ఏమిటంటే వీరికి సత్యం అన్నది ముందుగానే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ సత్యం అంటే విశ్వజనీనంగా నిరూపణ అయిన యూనివర్సల్ ట్రూత్ కాదు. వారి ఆలోచనకు అనుగుణంగా వారే తీర్మానించేసిన దాన్ని ఇతరుల అభిప్రాయాలతో పనిలేకుండా వారికి వారు సత్యం అని పిలుచుకుంటారు. సదరు సత్యం వెనుక సైద్ధాంతిక నేపథ్యం కూడా వారే స్థిరపరిచి ఉంటారు. ఆ నేపథ్యం వెనుక ఉన్న ఆలోచన ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంటుంది. ఆ ఆలోచన చాలా ఉదాత్తమైనదని కూడా వారు నిర్ధారించేసి ఉంటారు. ఈ విధంగా అటు లింగ్విస్టులకు ఇటు కమ్యూనిస్టులకు సత్యం అని వాళ్లు అనుకున్నది తెలుసు, దానికి గల సిద్ధాంతమూ తెలుసు, దానికి ఉన్న ఉదాత్త గుణమూ తెలుసు. వారు ఏది చదివినా తమ లింగ్విస్టిక్ లేదా కమ్యూనిస్టు మూసల్ని ఆ చదివిన దానికి అంటించి వ్యాఖ్యానించడం చేస్తారు. ఇలాంటి కువ్యాఖ్యానాలకు లోనయ్యేది అదొక్కటే ఇదొక్కటే అని లేదు. వేదం, చరిత్ర, పాశ్చాత్య పరిశోధనలు ఏవైనా కావచ్చుగాక. ఋగ్వేదంలో ఒక రుక్కు ఇలా ఉంటుంది. గౌరి మిమాయ సలిలా నిషద్యేకపది ద్విపది సా చతుష్పది అష్టపది నవపది. వేదభాష్యాలలో ఈ రుక్కుకు అమోఘమైన అర్థాన్ని వివరించారు భాష్యకారులు. అంతేకాదు, ఈ శ్లోకం దాదాపు అన్ని హిందూ క్రతువుల్లోనూ ప్రధానంగా వినవస్తోంది.
అటువంటి ఉత్తమమైన ఈ శ్లోకాన్ని రాల్ఫ్ గ్రిఫిత్ అనే ఒక పాశ్చాత్యుడు నాలుగు పశువులు నీళ్లలో దిగి ఆడుకున్న జలకాలాటగా అర్థం వ్రాశాడు. ఇండియన్ లింగ్విస్టులకు ఈ రాల్ఫ్ గ్రిఫిత్ ఓ ఆరాధ్యదైవం. హిందూ మతం తాలూకు ఒక ఉదాత్త విషయాన్ని అది వరకు భాష్యకారులు ఎవరూ చెప్పని విధంగా కుత్సితమైన వ్యాఖ్యానం చెయ్యడం లింగ్విస్టుల దృష్టిలో సత్యం. ఎందుకంటే అది వారు అంతకు ముందే ఏర్పరుచుకున్న ఆశయాలకు, లక్ష్యాలకు దోహదపడుతుంది గనుక. అలా కువ్యాఖ్యానం చెయ్యడం వలన ఒక జాతి కొన్ని వేల ఏళ్లుగా మౌఖికంగా, ఆ తరువాత పారంపరికంగా, క్రతువుల్లో, స్వాధ్యాయంలో, అలానే కొంత రూపుమార్చి పురాణాల్లో ఎంతో విలువైనదిగా నిలుపుకున్నదాన్ని అది హేయమైనదని, అనాగరికమైనదని, సంస్కారం లేని ఆటవిక జాతి మూలాలు కలదిగా ముద్రవేసినట్లవుతుంది. అయితే లింగ్విస్టులకు ఇదేమీ పట్టదు. వారికి ఎదుటివారి సంవేదనల కన్నా తాము సత్యం అనుకున్నదే ముఖ్యం కనుక. కమ్యూనిస్టుల దృక్పథము సరిగ్గా ఇలానే ఉంటుంది. ఫలానా ఆయన గొప్ప సంస్కృత పండితుడు, వారి తండ్రి పురాణాలను అనువదించాడట అని ఒక ఆయన గురించి కొందరు మిత్రులు ఆఫ్లైన్లో చెప్పారు. ఆ పేరు మోసిన సంస్కృత పండితుడు ఓ కమ్యూనిస్టు. అలాంటి పెద్ద పేర్లు నాకు ఏనాడూ ఆసక్తిని కలిగించలేదు, కలిగించవు కూడా. ఆయనకు ఋగ్వేదం అంటే సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, స్వాధ్యాయ ప్రవచనాభ్యాంన ప్రమదితవ్యం, పశ్యేమ శరదశతం, నందామ శరదశతం, ఆజీతశ్యామ శరదశతం, సహనావతు సహనౌ భునక్తు ఇలాంటివి ఏవీ కావు. ఆయనకు ఋగ్వేదం అంటే ఒక వలస వారసత్వపు ఒకానొక లాగ్బుక్. అందులో ఇంగ్లీషు ముక్కలను వెతకడం ఆయన దృష్టిలో ఉదాత్తమైన విషయం. చాలా చిత్రమైన విషయమేమిటంటే ఆయనకు పాశ్చాత్యులకు ఉండే వాస్తవిక దృష్టి కూడా లేదు. జన్యువుల మీద పాశ్చాత్యుల పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ పరిశోధనల్లో ఏకాభిప్రాయం అంటూ ఇప్పటివరకు ఏర్పడలేదు. వాళ్లు పరమప్రామాణికుడిగా ఊదరగొట్టే డేవిడ్ రీష్ అనే హార్వర్డ్ శాస్త్రవేత్త పరిశోధనలు కూడా తీవ్రమైన విమర్శలకు లోనయ్యాయి. ఆ వాస్తవిక పరిశోధనలను చూసే వాస్తవిక దృష్టి కమ్యూనిస్టులకు వారి సమర్థకులకు లేదు. వారు వాస్తవికత గురించి ప్రశ్నిస్తే ఆ పరిశోధనల వెనుక ఏ జాతి గొప్పది కాదు అన్న ఉదాత్త సిద్ధాంత నేపథ్యాన్ని చిలకల్లా ఒప్పజెబుతారు.
ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఉదాత్తంగా చూడవలసిన ఋగ్వేదంలో పిడకల వేట చేస్తారు. వాస్తవికతను ప్రశ్నించవలసిన శాస్త్రీయ పరిశోధనలలో ఉదాత్త నేపథ్యం అన్న షుగర్ కోటింగ్తో చూస్తారు. ఈ రెండూ తప్పే. చుట్టుపక్కల సమాజంలో, సోషల్ మీడియాలో ఈ విన్యాసాలను చూడాల్సి రావడం ఒక దౌర్భాగ్యం, దురదృష్టం. అలాగని చూడకుండా ఉండడానికి మనసు ఒప్పదు. ఎందుకంటే వాటిలోని లోపదోషాలను చెప్పకపోతే చదువుకున్న చదువుకు అర్థం లేదు. మళ్లీ మొదటికి వస్తే సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడవడం, కలిసి అభిప్రాయాలు పంచుకోవడం అనే ఋగ్వేద బోధనలకు నేటి సమాజంలో స్థానం ఉందా? లేక పూర్వనిర్ధారితమైన పూర్వాగ్రహ పీడితమైన ఆధునిక దాష్టీకమే ప్రధానమా? ఇది సహృదయులే తేల్చుకోవాలి. తరువాతి భాగంలో డేవిడ్ ఆంథోనీ అనే ఓ ఆంథ్రోపాలజిస్ట్ ఋగ్వేదానికి చేసిన ఒక అసంబద్ధమైన అనువాదం, ఆర్యులు ఎవరు అన్నదానిపై అది చూపించిన నెగటివ్ ఎఫెక్ట్ గురించి తెలుసుకుందాం.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.